శ్రీ కంచి మహాస్వామి దివ్యమంగళ చరితం నుండి. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. కంచి పరమాచార్య వైభవం. మరణమనే యజ్ఞకార్యమే అంత్యక్రియలు. ప్రపంచానికే జ్ఞానక్షేత్రమైన అరుణాచలేశ్వరుడు వెలసిన తిరువణ్ణామలైకి చెందిన ఒక పురోహితుడు వివాహాది శుభకార్యాలతో పాటు శ్రాద్ధాది అపరకర్మలు కూడా చేయిస్తుంటాడు. ఆయన పరమాచార్య స్వామి వారి పరమభక్తుడు. ప్రతి నెల తిరువణ్ణామలై నుండి కంచికి వచ్చి మహాస్వామి వారిని దర్శించుకునేవాడు. వాన రాని, ఎండ రాని, పిడుగులే పడని కంచికి రావడం మానేవాడు కాదు. ఇలా ఉండగా ఒక నెలలో అతడు మహాస్వామి వారి దర్శనానికై కంచికి వచ్చి భక్తులందరితో పాటు వరుసలో నిలబడి ఉన్నాడు. భక్తులకు దర్శన ప్రసాదాలిస్తున్న మహాస్వామి ఒక్క క్షణం ఆగి తన శిష్యుడొకరిని పిలిచి, తిరువణ్ణామలై నుండి ప్రతి నెలా వచ్చే పురోహితుడు ఈ వరుసలో నిలబడి ఉన్నాడు. నువ్వు వెళ్ళి అతడికి ఈరోజు దర్శనం లేదు, వెళ్ళి పొమ్మని చెప్పు అన్నారు నిర్దాక్షిణ్యంగా. ఇలా ఎందుకు చెప్పారో తెలియని శిష్యుడు ఈ విషయం పురోహితునికి చెప్పాడు. ఇన్నేళ్లుగా లేనిది ఇవాళ స్వామి నాకు దర్శనమివ్వక వెళ్ళిపోమ్మని ఎందుకన్నారు అని వెనక్కి వెళ్ళడానికి మనస్కరించక అక్కడే గేటు దగ్గర పచార్లు చేస్తూ ఉండిపోయాడు. అతను తిరిగి వెళ్ళలేదని తెలుసుకున్న మహాస్వామి తన శిష్యునితో ఆ పురోహితునికి ఇలా కబురు పంపారు. ఆ పురోహితుడు తిరువణ్ణామలై నుండి బయలుదేరేప్పుడు అక్కడ ఎవరింట్లోనో ఒక వ్యక్తి మరణించాడని అంత్యక్రియలు జరపడానికి రావాల్సిందిగా అతనికి కబురు అందింది. కానీ ఈ పురోహితుడు అహంకారంతో ప్రతి నెల తను కంచికి వెళ్లాల్సిన ప్రోగ్రాం ఉంది కాబట్టి ఆ మరణించిన వ్యక్తి అంత్యక్రియలు తాను నిర్వహించనని చెప్పి కంచికి బయలుదేరాడు. అతడు ఆ వ్యక్తికి అంత్యక్రియలు పూర్తి చేసి 13వ రోజు శుభం పూర్తయిన తరువాతే కంచికి రావాలని, అప్పుడే దర్శనం ఇవ్వడం సాధ్యమవుతుందని చెప్పు అని అన్నారు. ఈ విషయం విన్న పురోహితునికి దిగ్భ్రాంతి కలిగింది. తన ఊళ్ళో జరిగిన ఈ విషయం కంచిలోని మహాస్వామి వారికి ఎలా తెలిసింది అని ఆశ్చర్యపోయాడు. ఇక ఏమీ ఆలోచించకుండా తిరువణ్ణామలై వెళ్ళి మరణం సంభవించిన ఇంటిలో అంత్యక్రియలు నిర్వహించి 13 రోజుల తరువాత శుభస్వీకార దినాన్ని పూర్తి చేసుకుని మరలా కంచికి వచ్చాడు. అప్పుడు అతనికి దర్శనం కరుణించిన మహాస్వామి నెమ్మదిగా మందలిస్తూ, నువ్వు శుభకార్యాలకు వెళ్లకున్నా వాటిని తప్పించుకున్నా పర్వాలేదు. కానీ ఒక శాస్త్రాన్ని, సాంప్రదాయాన్ని అనుసరించే పురోహితుడిగా ఇలాంటి అపరకార్యాలను ఉదాసీనపరచడం తగదు. అంతేకాదు, అలాంటి కార్యాల నిర్వహణకు సంభావన గురించి ఖచ్చితంగా ఉండకూడదు. వారు ఎంత ఇస్తే అంతే పుచ్చుకోవాలి. అలా పుచ్చుకున్న సంభావనలో సగాన్ని శివాలయంలో దీపం వెలిగించడానికయ్యే ఖర్చు క్రింద ఇవ్వాలి. ఇలా చేయడమే మనం వేదాలలో చెప్పిన దానిని అనుసరించుతున్నాం అనే దానికి అర్థం అని అతనికి విలువైన సలహాలతో పాటు భారీగా ప్రసాదాలను కూడా అందజేసి ఆశీర్వదించారు. అంత్యక్రియలు నిర్వహించడం మనం రుద్రునికి చేసే సేవతో సమం. అది ఒక యజ్ఞ ఫలితాన్ని ఇస్తుంది. ఒక జీవుడు తన జీవితకాలంలో ఎన్నో యజ్ఞాలను నిర్వహించవచ్చు. కానీ తన మరణమనే యజ్ఞకార్యాన్ని అతడు నిర్వహించుకోలేడు. అప్పుడు ఆ యజ్ఞకార్యాన్ని ఆ మృతుని సంతానం పురోహితుల సాయంతో ఎలాంటి లోపాలు దోషాలు లేకుండా నెరవేర్చాలి. అది తప్పనిసరిగా నెరవేర్చబడాల్సిన కర్తవ్యం. సర్వే జనా సుఖినో భవంతు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.